Red TV వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. ఈ మధ్య కాలంలో చాలా రకాల వ్యాధులు వస్తున్నాయి, రకరకాల వ్యాధులు వస్తున్నాయి. మనం ఎంత తెలుసుకున్నా ఇంకా ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. ఎందుకంటే ప్రతి మనిషికి ఆరోగ్యంగా ఉండడం అవసరం. ఆరోగ్యం బాగా ఉంటే మరి అన్ని రకాల పనులు కానీ ఇతరత్ర వ్యాపకాలు కానీ సమంగా చేసుకోగలుగుతాం. ఆరోగ్యమే లేకపోతే చాలా ఇబ్బందుల పాలవుతూ ఉంటాం. మరి అలాంటి ఆరోగ్యం రకరకాల వ్యాధుల బారిన పడుతున్నారు ప్రస్తుతం మానవులు. సో దానికి కాను మనం ఇక్కడ చూడాల్సింది ఒకటే, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, యూటీఐ అంటారు. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్. Urine అనగానే జనరల్లీ మనకి ఎంతసేపు వచ్చేది అందరూ కిడ్నీ ప్రాబ్లమ్స్ అనుకుంటారు. అది కాకుండా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలా మరి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అని చూసినట్లయితే కొన్ని రకాల ఫంక్షన్స్ దెబ్బతినడం వల్ల మూత్రంలో రకరకాల మినరల్స్ ఫామ్ అవుతుంటాయి. అందులో ఒకటి ఆల్బమిన్, ప్రోటీన్స్, పస్ సెల్స్, ఇలా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. మరి అలా వచ్చినప్పుడు మనం ఎలా గమనించాలి అని చూసినట్లయితే బర్నింగ్ ఇన్ the urine, యూరిన్లో మంట రావడం, నురగ రావడం, అలాగే దాంతోపాటుగా లిటిల్ బిట్ ఆఫ్ ఫీట్స్, పాదాలు అవి వాపు ఉంటాయి. మరి అది అలాగే కొనసాగితే చాలా రకాల ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంది. మరి ఇలా కాళ్ళ వాపులు ఎందుకు వస్తాయి? యూటీఐ ఇన్ఫెక్షన్స్, మూత్రదోషం ఎందుకు వస్తుంది? రాకుండా మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటి విషయాలన్నింటినీ మనం సవివరంగా సహేతుకంగా తెలుసుకుందాం. మనం తీసుకునేటటువంటి ఆహారపు అలవాట్లు, మనం జీవిస్తున్నటువంటి జీవన విధానం రెండును సమంగా లేవు అని చెప్పచ్చు. మరి ఇక్కడ యూటీఐ ఇన్ఫెక్షన్స్ అనగానే ప్రధానంగా కొన్ని రకాల ఆహార పదార్థాలు, అలాగే ద్రవాహారం, అలాగే మనం తీసుకునేటటువంటి సాధారణ జలం, ఎలాంటి నీటిని తీసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ముందుగా మనం ఆహారంలో నిషిద్ధమైనటువంటి ఆహార పదార్థాలని చూద్దాం. అంటే నిషిద్ధం మీన్స్ ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అనేది ప్రధానమైన పాత్ర అన్నమాట. ఇక్కడ చూస్తే మరీ ఎక్కువగా ఉండేటటువంటి డీప్ ఫ్రైస్, ఫ్రై ఫుడ్స్ అలాంటివి తినకూడదు. అలాగే దాంతోపాటుగా Junk foods, cakes, pizzas, burgers. అంటే ద్రవాహారం ఉన్నాం కదా, ఎలాంటి ద్రవాహారం? ఫ్రిడ్జ్ చేసినటువంటి చల్లబరిచినటువంటి నీటిని తాగకూడదు. అలాగే అన్ని రకాల కూల్ డ్రింక్స్, శీతల పానీయాలు ఏవి కూడా తాగకూడదు. అవన్నీ కూడా చాలా ప్రమాదానికి హేతు. దీనివల్ల యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. అలాగే దాంతోపాటుగా కిడ్నీ ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా అవకాశం ఉంది. కిడ్నీ చెడిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మరి ఎలాంటి కూల్ డ్రింక్స్, శీతల పానీయాలు తాగకపోవడం చాలా మంచిది. తప్పనిసరిగా కూల్ డ్రింక్స్, శీతల పానీయాలు మానేయడం చాలా మంచిది అని చెప్తారు. అలాగే మరి ఇంకా చూస్తే తీసుకునే ఆహారంలో చూసినట్లయితే మంచి ఆహారం తీసుకోండి. ఇందాక తినకూడని ఆహారం చెప్పాం కదా, జంక్ ఫుడ్స్ కానీ, ఫ్రై ఫుడ్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి ఆహారం ఏది కూడా ఏ మనిషి తినకూడదు. అలా చేస్తే కొంత మనల్ని మనం కాపాడుకోవచ్చు. Urinary tract infections, UTI infections రాకుండా మనం కాపాడుకునే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ పైన తెలిపిన ఆహార పదార్థాలు మానేయడం ఎంతైనా మంచిది. ఇంకా అంతేకాకుండా దాంతోపాటుగా ఎప్పుడైతే యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి అప్పుడు సరైనటువంటి మోతాదులో సరైనటువంటి మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే యూరినరీ ఇన్ఫెక్షన్ వస్తుందో అప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు కాళ్ళ వాపులు రావడం, అలాగే మూత్రంలో మంట, బర్నింగ్ సెన్సేషన్ రావడం, అర్జెన్సీ ఆఫ్ యూరిన్, త్వరగా మూత్రానికి వెళ్ళాలనిపించడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలా జరిగిన పక్షంలో తప్పకుండా వెంటనే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మాలాంటి ఆయుర్వేద వైద్యుల్ని సంప్రదించడం ఎంతైనా ఎంతైనా మంచిది. నీరు, ఇక్కడ సాధారణ జలాన్ని జనరల్గా అందరూ నీరు ఎక్కువ తాగాలి ఎక్కువ తాగాలని చెప్పేసి అనుకుని లీటర్ లీటర్ నీళ్ళు తాగుతుంటారు. అవి ఏమాత్రం శ్రేయస్కరం కాదు, అలా తాగకూడదు. మరెలా తాగాలి? మామూలు వాటర్ తాగండి. Package drinking water should not drink, అంటే ప్యాక్ చేయబడ్డటువంటి నీటిని తాగకూడదు. అది వాటర్ ప్యాకెట్స్ నుంచి మొదలుకొని 1 లీటర్ 2 లీటర్ ప్యాకెట్స్ కావచ్చు, లేదా 5 లీటర్స్ బాటిల్స్ అవ్వచ్చు, ఇలా 20 లీటర్స్ can అవ్వచ్చు. అలాగే వాటర్ ఫిల్టర్ మిషన్స్ ఇంట్లో ఫిట్ చేసుకుంటుంటాము. ఇలాంటి నీటిని తాగకూడదు. ఫిల్టర్ ద్వారా వచ్చిన నీటిని కూడా తాగకూడదు. అవి తాగకుండా మానేయడం ఎంతైనా మంచిది. మరి ఎలాంటి నీటిని తాగాలి అని చూసినట్లయితే పబ్లిక్ ట్యాప్, మంచినీటి కుళాయి ప్రతి పట్టణంలో ఈ రోజుల్లో గవర్నమెంట్ సప్లై చేస్తున్నటువంటి నీరున్నాయి, మున్సిపాలిటీ ద్వారా అందేటటువంటి నీరు. అవి మనకి మానవ జీవనానికి ఎంతో దోహదపడతాయని చెప్పచ్చు.
ఇతరత్ర వేరే లాంటి నీరు తీసుకోవడం వల్ల మనకి సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఇది ఫిల్టర్ వాటర్ కానీ, మినరల్ వాటర్ కానీ, లేదా బల్బ్స్ 20 లీటర్ల నీటి డబ్బాలు కొనుక్కొని తాగడం, ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి జీవన శైలిని దెబ్బతీస్తున్నాయి. చాలా రకాల అనారోగ్యాల పాలు అవుతున్నాం. మరి అలా కాకుండా ఉండడానికి నేను ఇందాక సూచించినటువంటి మందులు వరుసగా వాడుతూ ఉండండి. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మామూలుగా వారం గోళీలు ఉంటాయి, ఉదయం ఒక గోళీ, సాయంత్రం ఒక గోళీ వేసుకోండి. అలా చేస్తే ఏంటంటే యూరినరీ ఇన్ఫెక్షన్ తప్పకుండా తగ్గే అవకాశం ఉంది. దాంతోపాటుగా మరి మీకున్నటువంటి అవస్థ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ యూరినరీ ఇన్ఫెక్షన్ వల్ల ట్యాబ్లెట్స్ వాడడం ఎంతైనా మంచిది. యూరోలిన్ అనేటటువంటి ట్యాబ్లెట్స్ వాడినట్లయితే మూత్రంలో ఉన్నటువంటి దోషం తొలగిపోతుంది. మూత్రంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్, యూటీఐ ఇన్ఫెక్షన్స్ పూర్తిగా తగ్గిపోతాయి. మీరు చూస్తున్నారు యూరోలిన్ ట్యాబ్లెట్స్ ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర వేస్తూ ఉండండి. ఇది ఇలా వరుసగా వాడుతూ ఉన్నట్లయితే మీకు ఉన్నటువంటి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. మీరు చూస్తారు కదా మిత్రులారా, మీకు ఏదైనా అవసరమైనట్లయితే మరి స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుంది. తప్పకుండా మీ యొక్క వివరాలను మాకు ఫోన్ చేసి మాతో షేర్ చేసుకోండి. నమస్కారం. ఇక సెలవు. మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా మీ ముందు ఉంటాను.